ఎర్ర సార కోలియాలు. ఏం చెప్తున్నావు పెద్ద మనిషి ధర?
రెండు యాభై.
రెండు లక్షల యాభై, దో లాక్ పచాస్ సార్, టూ లాక్ ఫిఫ్టీ thousand. ఏం పేరు చెప్తే మనం పేరు?
శంకరయ్య.
శంకరయ్య. ఆహా, ఇస్తావు. అరకాటి చూసుకున్నాలి, పైసలు ఇవ్వాలి, తీసుకొని పోవాలి.
ఎక్కడైతే కట్టుకో.
బెక్కని కట్టుకో. నంబర్ ఎక్కున్నావు నువ్వు. ఇప్పుడు దగ్గరికి వస్తే కుదిరిచ్చిస్తావు. తాటిపల్లి విలేజ్, మండలం వేస్తాం అన్నది మున్పల్లి. మున్పల్లిగా. ఆహా, సరే సరే. సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ అనమాట. నీ పేరు అదే కదా?
బోయిన శంకరయ్య.
బోయిన శంకరే. ఊళ్ళో ఎవరైనా చెప్తారా? సరే సరే. ఇప్పుడు ఆ యాభై మీదే ఉన్నట్టున్నది. పాలు ఇస్తుందా? తాగుతావా రోజు పాలు? అట్లనా? ఎవరో ఫోన్ చేస్తా ఉన్నారు. జరా అనరా పోయి,
Number
జరా జరా ఫ్లైట్ మోడ్లో పెడతా జరసేపు, వాయిస్ అంతా రాదు. ఇప్పుడు నెంబర్ చెప్పు. అవును మర్చిపోయాను.
nine six seven six two six five eight zero eight.
Nine six seven six two six five eight zero eight. దేవమాణిక్యాలు
దాంట్లో ఉన్నాయి రెండు.
ధనరేఖ ఉన్నది,
ధనరేఖ మరి చెప్తలేరు మరి మీ అమ్మా.
ధనరేఖ ఉన్నది దానికి.
ధనరేఖ ఎద్దుని కట్టినావు మగవాని చెప్పాను. దేవమాణిక్యాలు ఉన్నాయి, ధనరేఖ ఉన్నది. మళ్ళీ ధనరేఖ రఫీక్ షే కాదు కాదు, ఫోన్ వస్తున్నది, మావాడు ఫోన్ చేస్తున్నాడు, వాడు ఎద్దోడు. నా తెల్లెద్దుందా? ఇంకో ధనరేఖ కనిపిస్తున్నది కదా.
రెండున్నాయి చూపెట్టు దగ్గరకు పోయి. ఏమన్నా
ఏమన్నా ఏమన్నా అనగలది?
అట్లా ఏమన్నా ఒకటే ఉంటుంది.
ముడ్డు మీద పోతే రెండు.
ఓహో, ఏమన్నా ఏమన్నా నీ మనిషినే నేను క్యాబ్ పెట్టుకున్నాను, నువ్వు గమ్మత్ చూస్తావు నన్ను. క్యాబ్ తీసేస్తా పట్టు. నేను నీలాగానే మనిషినే. మీ మనిషి ఎట్లనో మీ ఓనరు నేను అట్లనే.
ఆర్యా.
పానంలో పానం కొత్త మనిషి
ఆగు, ధర ఎంత మరి? పాలు తాగుతున్నాను నువ్వు. పాలు తాగడానికి పాలు పెద్ద మనిషి పాలు తాగాలి. ఏమంటావు
అంతే అది.
నువ్వు? ఏమన్నా కానీ కానీ నంబర్ ఎక్కువ నేను నచ్చినాయి నాకు ఎట్లున్నాయి.
తాతబీ నచ్చలేడా?
నువ్వు బి నంబర్ ఎక్కువ నువ్వు. సరే మరి ఉంటా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా తినగా.